షర్మిల గారు నిన్న మీరు చాలా రోజుల తర్వాత విజయవాడకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు నిజంగానే ఆ ప్రెస్ మీట్లో మీరు అనేక విషయాలను పాత విషయాలనే మరీ మరీ మాట్లాడే ప్రయత్నం చేశారు అసలు ఎప్పుడైతే ఎన్డీఎఫ్ కూటమి అంటే బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి ఉన్న కూటమి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇబ్బంది వస్తుందో లేక ప్రజల్లో వాళ్ళ యొక్క పరపతి తగ్గుతుందో అన్నప్పుడు మాత్రమే మీ ప్రెస్ మీట్లు పెడతారని ప్రజలు అనుకుంటుండేవాళ్ళు కానీ నిన్న నాకు అట్లే అనిపించింది ఎందుకంటే వక్తు బిల్లుకి అసలుకి ముస్లిం మైనారిటీ సోదరులకు ఒక విధమైన అన్యాయం చేస్తూ లేక వాళ్ళ యొక్క ఉనికినే ప్రశ్నించే విధంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగే ఒక ప్రక్రియలో తెలుగుదేశం పార్టీ జనసేన విధానాలను ఎండగట్టాల్సిన సమయంలో మీరు మరొక్కసారి ఒక ఒక టెక్నికల్గా మాట్లాడేట్లు నాకు అనిపించింది అట్లా మాట్లాడుతూనే మీరు ఒక రెండు మూడు అంశాలని నా నా అంశంతో సహా ఒక రెండు మూడు అంశాలని మీరు తడిమారట్లా నాకు అనిపిస్తుంది బాబుగారి ప్రభుత్వం ఏదైనా కొద్ది ఇబ్బందుల్లో ఉంటే మీరు ఏమైనా ముందుకు వస్తారా అని ప్రజలు అనుకుంటున్న నిజమేనేమో అనిపిస్తుంది నాకు ఎందుకంటే తిరుపతి లడ్డు విషయం కావచ్చు విష మన విజయవాడ వరదలు కావచ్చు నిన్న కావచ్చు అనేక అంశాట్లకి సూపర్ సిక్స్ అంశాలు వచ్చినప్పుడు కావచ్చు మీ యొక్క గొంతు అంత గట్టిగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండదు ప్రతిపక్షానికి అంటే వైఎస్ఆర్ సిపి ఇంకో మార్చే పాలిస్తే మీ అన్నగారి పైన ఉన్నంత గట్టిగా ఉండదు ఇకే అట్లా రన్నింగ్ కామెంట్ పాస్ చేసేట్లు అనిపిస్తుంది ఆ ఇష్యూ నుంచి డైవర్ట్ చేయడం కోసమే చూసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది అది ఎందుకంటే ఒక ఇష్యూ వచ్చినప్పుడు మీరు వస్తారు మాట్లాడతారు రెండు మూడు పాత విషయాన్ని మీరు తీసుకొస్తారు ఒక సెన్సేషన్ కోసం కొన్ని మాటలు మాట్లాడతారు నేను రాజేఖర్ బిడ్డిగా కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా ఆలోచించండి మీరు ఏం చేస్తా ఉన్నారు ఒక రాజకీయ పార్టీకి నాయకురాలిగా ప్రతిపక్షాలని ఐక్యం చేసుకోవడం సెక్యులర్ వ్యవస్థలని ఐక్యం చేసుకోవడం ముందుకెళ్ళడం అన్నది కదా ఈరోజు రాజకీయ కర్తవ్యం అట్లా కాకుండా ప్రభుత్వానికి ఒక జార్ జార్దే మసరే జార్దే బేసేసి ప్రతిపక్షం మీద మీరు విరుచుకుపడ్డం మాత్రం నాకు ఆశ్చర్యంగా ఉంటుంది మీరన్నా మాటలకే వద్దాం నిన్న మీ ప్రెస్ మీట్లో వివేకమన్నా మరణం వెనుక మేమే ఉన్నామని సాక్షులు చెప్పడం అపురూర్లుగా మారడం వాళ్ళు బయట తిరగడం చూస్తూ ఉన్నాం అట్లాగే ఈరోజు అధికారంలో ఉన్న పార్టీలు అధికారంలో ఎక్కువ సంవత్సరం అయింది నిన్నటికి మొన్న వివేకమన్న పిఏ కృష్ణారెడ్డి గారు కూడా నన్ను చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు అసలు నన్ను తప్పుడు మాటలు చెప్పని చెప్ప సాక్ష్యాలు చెప్పమని చెప్పారు అని ప్రత్యక్షంగా ప్రకటించారు అది కూడా మీరు గమనించలేదా సో మీరు అడిగేది ఒక్కటే చట్టం ఉంది ఒక నిష్పక్షపాతం విచారణ జరగాలి అని కోరుకోవడంలో తప్పేం లేదు అట్లాకుండా మనకు మనమే నిందితుల్ని నీరస్తులుగా మార్చే ప్రయత్నం మాత్రం మంచిది కాదని నాకున్న అభిప్రాయం అట్లాగే మీరు ఇంకా అనేక అంశాలు లేకపోయింది ఎప్పుడైతే ఇబ్బంది వస్తుందో ఇబ్బంది వచ్చినప్పుడు ఆ మిథున్ రెడ్డి గారినో లేక అవినాష్ రెడ్డి గారినో మీరు ఒక విధమే ఒక విధంగా అట్లా కారులు చేసే ప్రయత్నం చేస్తారు ఇవన్నీ కూడా అసలు కరెక్ట్ కాదండి ఎందుకంటే నేను మిమ్మల్ని అసలు ఇట్లా మాట్లాడాల్సి వస్తుందని అనుకోలే మీరు మీరు ఇంకో మాట మాట్లాడుతూ ఇంకో మాట మాట్లాడారు ఏం మాట్లాడారంటే నా గురించి మాట్లాడుతూ అక్కడ అధికారం లేదు డబ్బులే ఉన్నాయి డబ్బుల కోసం పోయాడేమో శైలజనాథ్ అని చెప్పారు మీరు నేను చాలా బాధపడ్డాను అసలు అసలు ఇటువంటి మాట వినిపించాల్సి వస్తుందని అనుకోలే ఎప్పుడు కూడా అక్కడికి నా నాకు చాలామంది సన్నిహితులు నాకు ఫోన్ చేసి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు ఏంటంటే షర్మిల గారు తెలంగాణలో పార్టీ పెట్టారు కదా అట్లాగే మూసేశారు కదా తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో పనిచేద్దాం అనుకున్నారు కదా మరి ఆంధ్ర కాంగ్రెస్ పార్టీకి వచ్చారు కదా మరి దీని వెనక డబ్బులు ఎవరు ఏమైనా ఉందా అనే విషయంగా మాట్లాడారు ఎందుకంటే మీరు డైరెక్ట్గా డబ్బులు విషయం మాట్లాడారు కాబట్టి నేను ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా రాజకీయాలంటే డబ్బులు కాదు రాజకీయాలంటే అధికారం కాదు రాజకీయం అనేది ఒక ఫిలాసఫీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అట్లాగే వాటి యొక్క భావజాలానికి వ్యతిరేకంగా నిలబడాలనుకుంటున్న అలాంటి వాళ్ళు ఉంటారు దీన్ని మీరు అసలు మాట్లాడడమే అనవసరం కానీ మీరు మాట్లాడే ప్రయత్నం చేశారు అరే మీకు అసలుకి ఈ డబ్బు భాష తప్ప ఇంకో భాష మీకు తెలీదా ఎప్పుడు మాట్లాడినా డబ్బులు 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 అనే మాట్లాడుతూ ఉంటారు ఇది కరెక్ట్ కాదని నా సలహా ఇది అంతేగాని జనం మాట్లాడుకునే విధంగా మొన్న అనంతపురం వెళ్ళాను ఏ అంటా ఉన్నారు ఏమంటున్నారంటే మనకి కూటమి సపోర్ట్ ఉంది కదా అని మాట్లాడుకుంటా ఉన్నారు నేనేమంటానంటే మీరు ఇవన్నీ మానేసే ప్రస్తుతం మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షాలుగా ఉన్నారు ఆ గౌరవంతో మాట్లాడుతూ ఉన్నాం మీ పట్లనే మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని ఎన్డీఏ విధానాలకు వ్యతిరేకంగా అట్లాగే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అనేక ఆర్థికమైన అంశాలకు ప్రజా వ్యతిరేకమైన అంశాలకు వ్యతిరేకలు ఇవ్వడాలి అట్లాగే ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలను మీరు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది ప్రతిపక్షాన్ని కాదు చాలా గట్టి గొంతుతో మాట్లాడతారు మీరు ఎంతసేపు నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉంటారు అసలు మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే మీ రోల్ ఏంది మీరు అర్థం చేసుకోవాల నేను అట్లాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న అందరూ కూడా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆనాటి నా పూర్వ సహచరులు అందరినీ కోరుకుంటా ఉన్నా నేనైతే బాధపడ్డాను నేను కాబట్టి ఈ డబ్బు భాష మానేమా అసలు ప్రజల భాష మాట్లాడేది మీరు చేస్తే బాగుంటుంది మీరు ఎప్పుడు వచ్చినా సరే విజయవాడకు అదేదో ప్రభుత్వాన్ని విమర్శించడం కాకుండా ప్రతిపక్షాన్ని విమర్శించే కార్యక్రమానికి వస్తారని ప్రజలే మాట్లాడుకుంటా ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు కూడా మీ దగ్గర ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు ఇది ఎవరికీ మంచిది కాదు అట్లాగే ముందు నేను ఇంకొక సింపుల్ విషయం చెప్పాలనుకుంటున్నాను బాగా గుర్తుపెట్టుకోండి పాలిటిక్స్ అనేది ప్రజల కోసం చేస్తాం ఫిలాసఫీ కోసం చేస్తాం ఆ క్రమంలో ఆఖరికి ఆ ప్రయాణంలో ఏమైనా పదవులు వస్తే వస్తే పోల్చిపోతాయి అంతేగాని వాటి కోసమే రాజకీయాలు మనం చేయమన్న సంగతి గుర్తుపెట్టుకొని కోరుతూ ఉన్నా డైవర్షన్ పాలిటిక్స్లో మీరు రాష్ట్ర ప్రభుత్వం లేక వాళ్ళ యొక్క డైవర్షన్ పాలిటిక్స్లో మీరు భాగం కావద్దని నేను కోరుకుంటా ఉన్నా అట్లా అనిపిస్తుంది జనానికి ఆ విషయం మీరు గమనించాలి ముందు కాబట్టి ఈ రోజున వివేకమన్న మరణం సంబంధించిన కేసైనా లేక అనేక విషయం మిగతా అంశాలైనా సరే ఈరోజు అధికారంలో ఉన్నారు కేంద్రం అధికారంలో ఉంది దాంట్లో నిజానిజాలు తేలాలి అందరూ కోరుకుంటా ఉన్నాం ఒక అమాయకుల్ని లేకుంటే ఒక ఒకరిని ప్లాన్ చేసి దానికి ఇచ్చాల్సిన అవసరం లేదు నేను అడిగేది ఒక్కటే దయచేసి ఇప్పటికైనా సరే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకురాలుగా గౌరవ బాధ్యతలు స్వీకరించిన ఈ నేపథ్యంలో ప్రజల కోసం విశాఖపట్నంలో లూలో మహల్ గురించి మీరు మాట్లాడి ఉండవచ్చు అట్లాగే రాజధాని నిర్మాణం జరుగుతున్న అనేకమైన అవకతవకల గురించి మీరు మాట్లాడి ఉండవచ్చు ప్రత్యక్షంగా అక్కడికి పోయి పోయి వచ్చి ఉండవచ్చు కానీ ఇవేం మీ కంటి కనపడే అవకాశం నాకేం కనపడరు లేదు ఎంతసేపున డబ్బు భాష మాతో మాట్లాడారు అసలు నాకు మీకు ఎట్లా నోరు వచ్చింది నాకు అర్థం కావడం లేదు నేను చాలా బాధపడుతూ ఉన్నా నమస్తే